చేసినది నీవే యేసయ్యా. ఆరాధనకు యోగ్యుడా వందనాలయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే మేము ధన్యులమయ్యా. నిన్ను ఆరాధించే మేము ధన్యులమయ్యా. జగతికి పునాది వేయకముందే క్రీస్తులో నన్ను నీవు ఎన్నుకున్నావు. జగతికి పునాది వేయకముందే క్రీస్తులో నన్ను నీవు ఎన్నుకున్నావు. ఇంత విలువ ఉన్నదని నాకు తెలియదే, నిన్ను నమ్ముకున్నాకే తెలుసుకున్నాను. ఇంత విలువ ఉన్నదని నాకు తెలియదే, నిన్ను నమ్ముకున్నాకే తెలుసుకున్నాను. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే మేము ధన్యులమయ్యా. నిన్ను ఆరాధించే మేము ధన్యులమయ్యా. ఈ పామరుడే పాటలు పాడగా దూతలతో నీవు సంతోషిస్తావు. ఈ పామరుడే పాటలు పాడగా దూతలతో నీవు సంతోషిస్తావు. నాలో ఉన్న ఊపిరి నీదే యేసయ్యా, నిన్ను గూర్చి పాడకుండా ఉండలేనయ్యా. నాలో ఉన్న ఊపిరి నీదే యేసయ్యా, నిన్ను గూర్చి పాడకుండా ఉండలేనయ్యా. తల్లి, చెల్లి, అక్క, ఈరోజు జగతికి పునాది వేయబడక మునిపే నిన్ను క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. క్రీస్తునే రక్షణ ఓడలోనికి నువ్వు వెళ్ళాలని, ఆ ఓడ నువ్వు ఎక్కాలని, ఆ రక్షణ ఓడలో నువ్వు ఉండాలని. గొప్ప ప్రమాదాలు భూలోకం మీదకి రాబోతున్నాయి. వాటన్నిటి నుండి నీవు తప్పించబడాలని ఆ జీవము కలిగిన దేవుడు నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు కదా. ఈ సత్యాన్ని నీ మనసులోనికి తీసుకొని ఇకనైనా నీవు మేలైనది చేయడానికి మనసుంచు, కీడులు చేయడానికి అది విడిచిపెట్టు. దేవుని మీద నువ్వు ఆధారపడు. సమయం వ్యర్థం చేసుకోవద్దు. సమయం గతించిన సమయము ఇక తిరిగి రాదు. ఉన్న సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. యథార్థంగా దేవుని దృష్టిగా జీవించు, యథార్థవంతునిగా. అనేక అపాయాలు భూమి మీదకి రాబోతున్నాయి. అయితే దేవుని దృష్టికి నీతిమంతునిగా, నిందారహితుడిగా ఉన్న వ్యక్తిని దేవుడు అపాయముల నుండి కాపాడాడు కదా. ఆయన శక్తిమంతుడు కదా. ఆయన నిన్ను రక్షించగలిగిన దేవుడు కదా. అనుదినము నిన్ను పోషించే దేవుడు కదా. నీకు తోడుగా ఉండేవాడు కదా. నీ మనస్సును ఎరిగిన వాడు కదా తల్లి. నీ మనస్సును హృదయాన్ని ఎరిగిన వాడు కదన్నా. ఇక నాయనా నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకుంటావా? పాపమును విడిచిపెడతావా? అబద్ధములను మానేస్తావా? కపటపు మాటలు నోటిలో రానియకుండా చూసుకుంటావా? ఈ లోకములో భయపడుతున్నావేమో, ఏ విషయానికి నువ్వు భయపడుతున్నావేమో, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన ఉన్నాడు, నీకు సహాయం చేయబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకొని పని జరిగించు. నువ్వు నీకు తోడుగా ఉన్నాడు నేను ప్రకటిస్తున్న దేవుడు. నా ఆత్మ మీ మధ్య ఉన్నది అన్నాడు, భయపడకుడి అన్నాడు. కాబట్టి ఆయన మహిమతో నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన మహిమతో నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నీ కష్టార్జితము అది నాశనమైపోకుండా అది మిగలాలి అంటే, మిగులుదల దయచేయబడాలంటే నిన్ను దేవునికి అప్పచెప్పుకో. పూర్తిగా నామకార్థత వద్దు, నమ్మకస్తుడిగా నువ్వు మార్చబడాలి. ఈ స్థలములో చేయబడిన ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి చేరబోతుంది. తల్లి, చెల్లి, అక్క, ఇటువంటి రోజును వస్తుందని ఊహించలేదు, దేవుడు నడిపించాడు. నీ జీవితంలో ఒక గొప్ప స్థానాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని నీ జీవితంలో చూడాలని దేవుడే కంకణం కట్టుకొని ఆయనే ఒక ఉద్దేశంలో ఇక్కడికి తన మాటలను పంపించాడు. నా సేవకుడు అంటున్నాడు, నేను ఏర్పరచుకున్నా అంటున్నాడు. ప్రియ తల్లి, తన సేవకులో, తన సేవలో పరిచారకులుగా, తన పనిలో సాధనలుగా ఏర్పాటు చేసుకున్నాడు. నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తన కుమారుడిగా, తన కుమార్తెగా తను ఏర్పాటు చేసుకున్నాడు, తను ఎన్నుకున్నాడు. ఇకనైనా పూర్తిగా ఆయన తట్టు తిరుగుతావా? పూర్తిగా ఆయన తట్టు తిరుగుతావా? సైన్యములకు అధిపతి అయిన యెహోవా నిన్ను పిలుస్తున్నాడు. ఆయనే చేతులు చాస్తున్నాడు. ప్రార్థన చేసుకుని ఆయన ఎదుటికి తిరుగుతావా? తల్లి, అన్నా, నువ్వు తిరుగుతావా? రాతి గుండె తొలగించుకుంటావా? ఆయన మాంసపు గుండె ఇస్తాడు. ఎండిపోయిన జీవితమా ఆయన చిగురింప చేస్తాడు. ఆయన నీ జీవితంలో సహాయం చేయబోతున్నాడు. మలినమైన వస్త్రములు ధరించిన వాడిగా ఉన్నావా? ఆ మలినాన్నంతా ఆయన తొలగిస్తాడు. ఇక పూర్తిగా ఒప్పుకో ప్రభు దగ్గర. నీ ఒక్కొక్కటి జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. నువ్వు ఒప్పుకోవాల్సింది, నువ్వు విడిచిపెట్టవలసింది మలినమైన వస్త్రాలు నువ్వు తొలగించుకోవాలి. ప్రశస్తమైన వస్త్రములతో ఆయన నిన్ను ధరింపచేస్తాడు, నిన్ను అలంకరిస్తాడు ఆయన. నువ్వు ఎదుట ఒప్పుకో, దేవుని ఎదుట యథార్థంగా, ఆయన ఎదుట యథార్థంగా నువ్వు ఒప్పుకో. ప్రతి పాపమును ఈరోజు ఒప్పుకొని విడిచిపెట్టిక. గతించిన సమయం చాలిక, జీవించిన జీవితం ఇక చాలు. నిలబడాల దేవుని ఎదుట. నమ్మకమైన దాసుడా అనిపించుకోవాలా, నమ్మకమైన దాసురాలా అనిపించుకోవాలా. తల్లి, చెల్లి, ఆయన నీకు దూరంగా ఉన్నవాడు కాదమ్మా. ఆయన నీకు దూరంగా ఉండేవాడు కాదన్నా. నీతో పాటు నీలో ఉండడానికి ఇష్టపడేవాడు. నీలోనికి రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ హృదయమైన తలుపు తెరుస్తావా ఈరోజే? అక్క, అన్నా, ఒప్పుకో, దేవుని దగ్గర ఒప్పుకో, ఒప్పుకో. ఎవరెవరిని బాధ పెట్టినావో ఒప్పుకో. విధవరాలను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను దేవుని లేఖనాలు బోధిస్తా ఉన్నాయి. నువ్వు బాధ పెట్టినట్టయితే ఒప్పుకో దేవుని ఎదుట.
విడిచిపెట్టు. అటువంటి మనసు ఎవరైనా విధవరాలను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టుంటే మీ హృదయమందు దేవునికి నీ ఎదుట ఒప్పుకో. అయ్యా నన్ను క్షమించు ఆయన ఒప్పుకో. ఆయన రక్షించే దేవుడు, నిన్ను తప్పించే దేవుడు, ప్రమాదం నుండి నిన్ను కాపాడే దేవుడు, నిన్ను నీతి మార్గంలో నడిపించే దేవుడు. కాబట్టి ప్రియులారా, పొరుగు వారితో నువ్వు సత్యమే మాట్లాడాలని దేవుడు కోరినాడు. సత్యమే నువ్వు మాట్లాడాలి. పొరుగు వారి మీద దురాలోచన ఆలోచించకూడదు. ప్రియులారా, ప్రభు మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు దేవుడు క్షేమం ఇవ్వబోతున్నాడు. దేవుడు ధనధాన్యాలతో, వస్తు వాహనాలతో ఆయన దీవించబోతున్నాడు. ఆయన ఆత్మనిచ్చి ముందుకు నడిపించబోతున్నాడు. దేవుడే మీకు తోడుగా ఉండబోతున్నాడు. ఇక దేవుడు మీతో నడవబోతున్నాడు. ఇక దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడన్న సంగతిని మాకు వినపడినది అంటున్నాడు జెకర్యా 8:23లో. కనుక మేము మీతో కూడా వస్తామని చెబుతున్నారు. ప్రియులారా, సేవలో పరిచర్యలో సాక్షులుగా జీవించడానికి ఇష్టపడినారు. ఇక అయ్యా దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. ఇక దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు తల్లి. తన లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. బహుగా నువ్వు సంతోషించాలని, నువ్వు బహుగా దేవుళ్ళు ఆనందించాలని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు అక్క. ప్రభులో నువ్వు ఆనందించాలని, ప్రభులోను గంతులు వేయాలని ప్రభు నీతోనే. ఆయన మందను విడిచేవాడు కాదమ్మా, ఆయన మందను విడిచేవాడు కాదు. నువ్వు దూరంగా ఉన్నావని, నువ్వు దూరం అయిపోయినావని ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. నిన్ను చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు. అందరూ మనసులో ప్రార్థన చేసుకోండి. ఒకరు బిగ్గరగా ప్రార్థించండి. ఒకరు బిగ్గరగా ప్రార్థించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం ప్రభువా.
స్తోత్రములు తండ్రి,
నమ్మదగిన దేవా నీకే స్తోత్రం తండ్రి. ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవా నీకే స్తోత్రం ప్రభువా.
స్తోత్రములు.
నిన్న నేడు ఎప్పుడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రము తండ్రి. ఆది నుంచి అంతం వరకు ఉన్న దేవా నీకే స్తోత్రం ప్రభువా. ఇదిగో దేవా తండ్రి ప్రభువా, మరి నోవహు గారు తండ్రి ప్రభువా నీ మాట చొప్పున తండ్రి ప్రభువా నడుచుకున్నారు తండ్రి. అవును దేవా, యథార్థంగా మరి జీవించారు ప్రభువా, ఆ కుటుంబం అంతయు తండ్రి ప్రభువా. ఇదిగో దేవా తండ్రి, ఆ తరంలో తండ్రి ప్రభువా మరి నోవహు గారు మాత్రమే తండ్రి ప్రభువా ఆ కుటుంబం అంతయు యథార్థంగా జీవించారు నీ మాట ప్రకారం తండ్రి ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో దేవా, మరి ఎవరిని కానీ తండ్రి ప్రభువా మరి పాపములు పడి ఆ లోకం తండ్రి ప్రభువా తండ్రి ప్రభువా, మరి పాపంలో విచ్చలవిడిగా ఉంటుండగా తండ్రి ప్రభువా, భూమితో సహా తండ్రి ప్రభువా, మరి తండ్రి నాశనం చేసినావు దేవా. మరి తండ్రి ప్రభువా, ప్రతి ఒక్కరిని తండ్రి ప్రభువా మరి నాశనం చేసావు ప్రభువా. ఇదిగో దేవా, అందును బట్టి నీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో దేవా, నోవహు గారు మాత్రమే వారి.